Hi friends, price action Telugu ఛానల్లోకి అందరికీ స్వాగతం. రేపటి రోజు కోసం మనం కొన్ని మొమెంటం ఉన్న స్టాక్స్ అనేది ఫిల్టర్ చేసుకుందాం. ఇదైతే వెరీ సింపుల్ టెక్నిక్ ఫ్రెండ్స్, దీంట్లో ఎటువంటి రాకెట్ సైన్స్ లేదు. ఇక్కడ మనం ఏం చేసామంటే E M A exponential moving averages twenty fifty cross over అయింది. అండ్ రిలేటివ్ స్ట్రెంగ్త్ ఇండెక్స్ అరవై పైన క్రాస్ ఓవర్ అవ్వాలి. అండ్ మ్యాక్డీ వచ్చేసరికి బై సిగ్నల్ ఇచ్చింది. సింపుల్. సో జస్ట్ దీని మీద మనం క్లిక్ చేసుకున్నాం అనుకోండి, రావడం అనేది జరుగుతుంది. అయితే ఈరోజు మనం టెలిగ్రామ్లో మంచి జాక్పాట్ అనేది షేర్ చేసాం. ఒరాకిల్ ఫైనాన్షియల్ సర్వీసెస్ దగ్గర దగ్గర లెవెన్ పర్సెంట్ పాజిటివ్గా క్లోజ్ అయింది. మార్నింగ్ నుంచి కూడా ఏంటంటే ఎప్పుడైతే ఈ యొక్క లెవెల్ బ్రేక్అవుట్ అయిందో అసలు ఇంకెక్కడో కూడా బ్యాక్ చూడలేదు, వెళ్ళిపోయింది అనమాట. తొమ్మిది వేల నుంచి తొమ్మిది వేల ఏడు వందల దాకా వెళ్ళింది, రఫ్గా ఎనిమిది వందల దాకా వెళ్ళింది. అండ్ సేమ్ ఏంటంటే మనం టెలిగ్రామ్లో అయితే అప్డేట్ చేసుకున్నాం. నైన్ ఫిఫ్టీ టూకి నేను కరెక్ట్గా అప్డేట్ చేసేసాను టయానికి. ఓకే, అండ్ దాని తర్వాత బ్యాంక్ పుట్స్లో మొమెంటం వస్తుందని చెప్పేసి అప్డేట్ చేశాను. బట్ ఏంటంటే మార్కెట్ నేను బ్యాంక్ పుట్టు అనగానే వెంటనే మళ్ళీ పైకి వెళ్ళింది. బట్ ఎండ్ ఆఫ్ the డేకి ఏంటంటే కిందకి రావడం అనేది జరుగుతుంది. చిన్న చిన్న అప్ స్వింగ్స్, డౌన్ స్వింగ్స్ అనేది కామన్గా జరుగుతూ ఉంటాయి. ఓకే, బట్ మనం యాక్సెప్ట్ చేయాలి. ఓకే ఫైన్. అయితే టెలిగ్రామ్ జాయిన్ అవ్వకపోతే జాయిన్ అవ్వండి డెఫినెట్గా. అండ్ ఇక్కడ మనం సెలెక్ట్ చేసిన తర్వాత దీంట్లో మనకేంటంటే స్టాక్స్ అన్నీ కూడా ఫ్యూచర్స్ బేస్ చేసుకుని, అంటే ఫ్యూచర్స్ అండ్ ఆప్షన్స్లు ఏవైతే ఉన్నాయో అవన్నీ ఫిల్టర్ చేయడం జరిగింది. సో ఫిల్టర్ చేసిన తర్వాత మనం ఇక్కడ చూస్తే దగ్గర దగ్గర ఫిఫ్టీ పైన అంటే సిక్స్టీ సిక్స్ రావడం జరిగింది. ఎందుకంటే ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో రెండు వందల స్టాక్స్ దాకా ఉన్నాయి అప్రాక్సిమేట్గా. అయితే ఇన్ని మనం ట్రాక్ చేయడం కష్టం. అందుకని మనం ఇక్కడ ఏం చేసుకోవచ్చు అంటే ఫర్ ఎగ్జాంపుల్ బ్యాంక్ నిఫ్టీ కానీ నిఫ్టీ అండ్ బ్యాంక్ నిఫ్టీ, మనం నిఫ్టీ ఫిఫ్టీ సెలెక్ట్ చేద్దాం. ఓకేనా, నిఫ్టీ ఫిఫ్టీలో ఒకసారి చూద్దాం మంచి స్టాక్స్ ఏదైనా ఉంటే కూడా. హా, ఇది బాగుంది లిస్ట్, ఎందుకంటే పదమూడు స్టాక్స్ రావడం జరిగింది. ఏది మనం జస్ట్ నిఫ్టీ ఫిఫ్టీ అనేది సెలెక్ట్ చేసాం. అయితే ఇక్కడ నిన్నటి రోజున మొన్నటి రోజున మనం మాట్లాడుకుంది ఏంటంటే ఈ యొక్క హౌసింగ్ ఫైనాన్స్ సంబంధించిన స్టాక్స్ కానీ ఎన్బిఎఫ్సిలో మొమెంటం అనేది కనిపించింది అని చెప్పేసి, అదేవిధంగా మనం క్యాన్ఫిన్ హోము వాటిల్లో ఏంటంటే లాంగ్ అనేది తీసుకున్నాం. అయితే నిన్న కూడా ఈ పాయింట్ అనేది మనం మెన్షన్ చేసుకోవడం జరిగింది. శ్రీరామ్ ఫైనాన్స్ అండ్ ఇక్కడ చూడండి బజాజ్ ఫైనాన్స్ కనిపిస్తుంది. అండ్ ఆఫ్ కోర్స్ ఏంటంటే హెచ్డిఎఫ్సి బ్యాంకు కూడా పాజిటివ్గా కనిపిస్తుంది. సో ఒకసారి మనం ఏం చేద్దామంటే ఇప్పుడు కింద నుంచి చూద్దాం, భారతీ ఎయిర్టెల్ అనేది చూద్దాం. భారతీ ఎయిర్టెల్లో మాత్రం మనం బుల్లిష్గా ఉన్నాం. అన్లెస్ అంటే ఎలన్ మస్క్ వచ్చి ఇండియా మీద ఏదన్నా అంటే వాళ్ళు ఏంటంటే వైర్ లేకుండా internet direct satellite to internet రావడం జరుగుతుంది. అది దాదాపుగా గవర్నమెంట్ యాక్సెప్ట్ చేయదు. ఎందుకంటే ఇక్కడున్న జియో కానీ రిలయన్స్ కానీ వోడాఫోన్ ఇంకా తదితర చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఏంటంటే కేబుల్స్ ఇన్ఫ్రా మీద చాలా ఖర్చు పెట్టారు. Okay, so probably but Elon Musk కన్నా వచ్చేటువంటి కాంపిటీషన్ చాలా డిఫరెంట్గా మారిపోతుంది. ఎనీహౌ ప్రస్తుతం అయితే మనం బుల్లిష్గా ఉన్నాం. చూడండి ఇక్కడ మనకేమవుతుందంటే పుల్ బ్యాక్ అనేది జరుగుతుంది. ఒకసారి వన్ అవర్ టైం ఫ్రేమ్కి వెళ్దాం.
ఇక్కడ ఇంపార్టెంట్ లెవెల్స్ అయితే బ్రేక్అవుట్ అయింది. ప్రీవియస్గా ఏమనుకున్నామంటే ఈ లెవెల్ బ్రేక్అవుట్ అయితే పైకి వెళ్తాడని, బట్ పైకి వెళ్ళింది కానీ మళ్ళీ కిందకి రావడం అనేది జరుగుతుంది. కాబట్టి చూడండి ఈ లెవెల్ అనేది ఇంపార్టెంట్. ఏది పద్నాలుగు వందల యాభై దగ్గర లెవెల్ అనేది మనం వాచ్ చేయాలి. ఈ లెవెల్ కానీ బ్రేక్అవుట్ అయిందంటే మళ్ళీ పైకి వెళ్ళే అవకాశం ఉంది. ఈ స్టాక్ అనేది బాగుంది. అండ్ దాని తర్వాత మనకి పైనుంచి వద్దాం, శ్రీరామ్ ఫైనాన్స్కి వెళదాం. ఒక త్రీ స్టాక్స్ కానీ అలా చూద్దాం. శ్రీరామ్ ఫైనాన్స్ నిన్నటి కూడా బుల్లిష్ అని చెప్పేసి చెప్పుకున్నాం. ఒకసారి డైలీ టైం ఫ్రేమ్కి వెళ్దాం. డైలీ టైం ఫ్రేమ్లో ఇక్కడ ఈ లెవెల్ బ్రేక్అవుట్ అయితే ఫాస్ట్గా వెళ్తాడు. ఎందుకంటే ప్రీవియస్గా మనం ఇక్కడ చూస్తే రెసిస్టెన్స్ ఉంది అండ్ అగైన్ రెసిస్టెన్స్ ఉంది. బట్ ఇక్కడ చూడండి వెరీ గుడ్ సెల్ ఆఫ్ జరిగినప్పుడు కూడా స్ట్రాంగ్ బుల్లిష్ క్యాండిల్ అండ్ ఒకటి రెండు మూడు నాలుగు రోజుల నుంచి కూడా అంత కన్సోలిడేషన్లో ఉంది. సో కన్సోలిడేషన్ జరిగిందంటే మనం ఏమంటాం, చాలామంది బై చేసుకుంటున్నారేమో అనుకుంటాం ఏది అప్ సైడ్ వెళ్తే. సో దాన్ని ప్రైస్ యాక్షన్లో మనం చూసుకున్నట్టయితే ఈరోజు అయితే స్ట్రాంగ్గా పైకి వెళ్ళింది. అండ్ మన ఇండికేటర్స్ కూడా చూస్తే డిఎంఐ కానీ అండ్ మ్యాక్డీ కూడా మనకి బుల్లిష్ సిగ్నల్ అనేది ఇవ్వడం జరిగింది. ఎనీహౌ ఇది మొమెంటం అయిపోయింది ఒక రకంగా చెప్పాలంటే. ప్రాబ్లం ఏంటంటే ఈ హై అనేది అంటే వెరీ క్విక్ మూవ్ అనేది ఈ హై బ్రేక్అవుట్ అయితే రావచ్చు, కానీ స్టేబుల్ అవ్వడం అనేది మనం ఒకసారి వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఇక డౌన్ నుంచి మనం టాటా స్టీల్ అనేది చూద్దాం. ఇవి టాటా స్టీల్ కూడా బాగుంది, వీళ్ళు క్యాపెక్స్ ఎక్స్పాన్షన్ కూడా చేస్తున్నారు. చూద్దాం ప్రైస్ యాక్షన్లో ఎలా ఉంది అని చెప్పేసి. ఫ్రెండ్స్ ఇక్కడ టాటా స్టీల్ అయితే కొద్దిగా అండర్ ప్రెషర్లో కనపడుతుంది. లాస్ట్ ఫోర్ డేస్ నుంచి కూడా చూడండి, లాస్ట్ ఫోర్ డేస్ నుంచి కూడా కన్సోలిడేషన్ ఉంది. అండ్ డిఎంఐ కూడా నెగిటివ్లో ఉంది, బట్ మ్యాక్డీ అయితే పాజిటివ్గానే కనిపిస్తుంది. బట్ ఎనీహౌ దీన్ని ఒకసారి thirty minutes time frame convert చేసి ప్యాటర్న్ అనేది చూద్దాం. చూడండి ఒకవేళ రేపు గన ఇది వీక్నెస్ ఏం కాదు, ఈ level one eighty three point five one eighty four అనేది బ్రేక్అవుట్ అయిందనుకోండి మనకి ఇంపార్టెంట్. ఇక్కడ నుంచి వెరీ క్విక్ మూవ్ రావచ్చు, ఎందుకంటే ఆల్రెడీ మంచి హైలో ట్రేడ్ అవుతుంది కాబట్టి డైలీ టైం ఫ్రేమ్లో. And one two three three day three days three times same level అనేది రెసిస్టెన్స్ అనేది తీసుకుంది కాబట్టి డెఫినెట్గా ఇది మనం వాచ్ లిస్ట్లో పెట్టుకోవచ్చు. ఒకసారి దివీస్ ల్యాబొరేటరీస్ కూడా చెక్ చేద్దాం, ఎందుకంటే అది కూడా ఈరోజు చాలా చక్కగా మూవ్ అయితే అయింది దివీస్ ల్యాబొరేటరీస్. అండ్ దీంట్లో కూడా ఏంటంటే మంచి మొమెంటం కనిపించింది ఫార్మా సెక్టార్ నుంచి. మనకి ఇండికేటర్స్ అయితే కొంచెం లేట్ సిగ్నల్, ఆల్రెడీ మంచి మూమెంట్ అయితే కనబరిచినాయి అనమాట ఈ స్టాక్స్ అన్నీ కూడా మనం చూస్తే బ్రేక్అవుట్ అయింది ఇక్కడ. అండ్ మంచి కన్సోలిడేషన్ బ్రేక్అవుట్, ఇది బ్రేక్అవుట్ అయింది, మళ్ళీ రిట్రేస్ తీసుకొని పైకి వెళ్ళింది. ఎనీహౌ మొమెంటంలో అయితే ఉంది కాబట్టి ఒకసారి ఏం చేద్దామంటే మనం థర్టీ మినిట్స్ టైం ఫ్రేమ్కి వెళదాం. థర్టీ మినిట్స్ టైం ఫ్రేమ్లో ఏదైనా ఇంపార్టెంట్ లెవెల్స్ ఉంటే కూడా మార్క్ చేసి ఆ లెవెల్స్ అనేది క్రాస్ ఓవర్ అయినప్పుడు మనం ఎంట్రీ తీసుకోవచ్చు. బట్ ఏంటంటే వీక్నెస్ అయితే ఏం కనిపించట్లేదు. ఒకవేళ రేపు కన్నా ఈ లెవెల్ అనేది బ్రేక్అవుట్ అయిందనుకోండి మనకి విత్ గుడ్ వాల్యూమ్ అగైన్ మళ్ళీ మొమెంటం వచ్చే అవకాశం ఉంది. ఇక ఒకసారి మనం ఏం చేద్దామంటే బజాజ్ ఆటో అనేది చూద్దాం. And Mahindra Mahindra, Bajaj auto, Hero motor Corp అన్నీ కూడా మొమెంటంలో ఉన్నాయి. అండ్ ఒకసారి డైలీ టైం ఫ్రేమ్కి వెళ్దాం. Daily time frame let it load, ఒక్క నిమిషం టైం పడుతుంది చూద్దాం. అబ్బా what a move.
సూపర్ బ్రేక్అవుట్ ఇక్కడైతే. ఓకే, అండ్ బ్రేక్అవుట్ ఇచ్చిన దగ్గర నుంచి కూడా తొమ్మిది వేల మూడు వందల దగ్గర నుంచి కూడా తొమ్మిది వేల తొమ్మిది వందల పైన, అంటే దగ్గర దగ్గర సిక్స్ హండ్రెడ్ పాయింట్స్ దాకా పైకి వెళ్ళింది. బట్ ఫ్రెండ్స్ ఇక్కడైతే మనం అవాయిడ్ చేద్దాం ప్రస్తుతానికి, ఎందుకంటే కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ జోన్లో ఉంది. చూడండి, పైకి వెళ్ళినప్పుడల్లా కొద్దిగా రిజెక్షన్ జరుగుతున్నట్టుగా అనిపిస్తుంది. బట్ స్టిల్ వీక్నెస్ ఏం కాదు, కానీ కొంత మొమెంటం అయితే హాల్ట్ అయ్యే అవకాశం ఉంది. ఒకసారి టెక్ మహీంద్రా చూద్దాం. ఓకే, ఎందుకంటే I IT సెక్టార్లో టెక్ మహీంద్రా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద స్ట్రాంగ్ వర్క్ చేస్తుందన్నమాట. అండ్ యా, వెరీ గుడ్ పొజిషన్లో ఉంది. మనకి ఇక్కడ చూసుకున్నట్టయితే బుల్ స్ట్రెంత్ స్ట్రాంగ్గా కనపడుతుంది అండ్ మ్యాగ్డీ కూడా పాజిటివ్గా కనిపిస్తుంది. వాల్యూమ్స్ అయితే డిమినిష్ అయిపోతున్నాయి ఫ్రెండ్స్. వాల్యూమ్ అనేది worrying factor right now. Volumes అంత స్ట్రాంగ్గా కనిపించట్లేదు. ఓకే, ఎనీహౌ మనకి ఈ యొక్క లెవెల్ ఏదైతే ఉందో ఫిఫ్టీన్ మినిట్స్ ఒకసారి టైం ఫ్రేమ్ చూద్దాం. ఎందుకంటే మార్కెట్ హా ఇక్కడ కొద్దిగా స్ట్రగుల్ అయ్యే అవకాశం ఉంది. వాల్యూమ్స్ అంత అగ్రెసివ్గా అయితే కనిపించట్లేదు, ఇక్కడ డిమినిష్ అయిపోతున్నాయి. బట్ ఎనీహౌ పదమూడు వందల తొంభై ఏడు పైన మనకి బ్రేక్అవుట్ అయిందంటే విత్ గుడ్ వాల్యూమ్ అంటే అప్ సైడ్ వెళ్ళటానికి మంచి పాసిబిలిటీ ఉంది. సో ఇవి ఫ్రెండ్స్ మనం మొమెంటంలో ఉన్న స్టాక్స్ ప్రస్తుతానికి. ఒకసారి హెచ్డిఎఫ్సి బ్యాంక్ చూద్దాం. హెచ్డిఎఫ్సి బ్యాంక్ కూడా ఈ మధ్యకాలంలో చాలా స్ట్రాంగ్గా రికవర్ అవుతుంది. ఎందుకంటే పిఎస్యూ బ్యాంక్స్ కానీ కొన్ని ప్రైవేట్ బ్యాంక్స్ కానీ అన్నీ కూడా స్ట్రాంగ్గా పైకి వెళ్ళిన సమయాల్లో సమయంలో ఏంటంటే హెచ్డిఎఫ్సి బ్యాంక్ అండర్ పర్ఫామ్ చేసింది. బట్ ఎనీహౌ హెచ్డిఎఫ్సి బ్యాంక్ కొద్దిగా సైడ్ వేస్ యాక్టివిటీ కనిపిస్తుంది స్టిల్. అండ్ మనకి ఇక్కడ బ్రేక్అవుట్ అయింది కానీ స్టేబుల్ అవ్వలేదు. ఒకసారి థర్టీ మినిట్స్ టైం ఫ్రేమ్ అనేది చెక్ చేద్దాం. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఈ యొక్క లెవెల్ బ్రేక్అవుట్ అయింది కానీ వెంటనే ఫెయిల్ అయింది. మనం బ్రేక్అవుట్ కోసం చూడాల్సిన లెవెల్ వచ్చేసరికి పదిహేను వందల ఎనభై తొమ్మిది, రఫ్గా తొంభై, పదిహేను వందల తొంభై దగ్గర మనం ఏంటంటే అలర్ట్ పెట్టుకోవచ్చు. ఎందుకంటే స్ట్రక్చర్ బాగుంది. ఇక్కడ ఒక స్ట్రాంగ్ సపోర్ట్ తీసుకుంది, పైకి వెళ్ళింది, మరి రిట్రేస్మెంట్ పైకి వెళ్ళింది, రిట్రేస్మెంట్, సో కన్సోలిడేషన్ తీసుకుంటుంది. ఎనీ మూమెంట్ ఏంటంటే పదిహేను వందల తొంభై క్రాస్ ఓవర్ జరిగితే మళ్ళీ మనకి ఒక స్ట్రాంగ్ మొమెంటం అనేది అట్లీస్ట్ ఇంట్రాడే కోసం అయితే మొమెంటం అయితే వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది. సో అవి ఫ్రెండ్స్ మనకి మొమెంటం ఉన్న స్టాక్స్. మన ఎఫర్ట్స్ మీకు హెల్ప్ అవుతున్నాయి అనుకుంటే మన వీడియోస్ని లైక్ చేస్తూ ఉండండి. కొత్త వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.